హలో ఎవ్రీవన్, ఒక టూ త్రీ డేస్ నుంచి అయితే మార్నింగ్ టైంలో చూస్తే మాత్రం ఇది ఎంతో సమ్మర్ అన్నట్టు ఫుల్గా ఎండలు వచ్చేస్తాయి అనమాట. బట్ ఈవినింగ్ టైంకి మాత్రం బయటికి వెళ్ళి ఎక్కడ ఎంజాయ్ చేస్తామో అనుకుంటుందో ఏమో, ఈ రెయిన్ మాత్రం ఈవినింగ్ టైంకి అలా స్టార్ట్ అయిపోతుంది. సో ఇంక ఈ రోజైతే నేను బయటికి వెళ్ళాలని టూ డేస్ నుంచి అనుకుంటుంటే ఈవినింగ్ టైంలో వర్షం స్టార్ట్ అవుతుంది. ఇంక ఈ రోజు కూడా వెళ్ళేలా ఏం లే అనేసి లోపలికైతే వచ్చేస్తున్నాను. అలా లోపలికి వచ్చానో లేదో ఇంకా హెవీగా రెయిన్ స్టార్ట్ అయిపోయింది అనమాట. అండ్ ఇంక ఇక్కడ చూసారా, ఎంత హెవీ రెయిన్ పడ్డా కానీ వీళ్ళు మాత్రం వర్క్ చేస్తూనే ఉంటారు ఫుడ్ డెలివరీ వాళ్ళు. లిటరల్లీ చెప్పాలంటే ఇలా హెవీ రెయిన్ అప్పుడు ఇలా ఫుడ్ డెలివరీ వాళ్ళు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు నాకైతే. ఇంక ఇంకెట్లయినా వెళ్ళేది లేదు కదా అనేసి మంచిగా లోపలికి వచ్చేసి ఫుడ్ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా చాలా ఈజీగా క్విక్గా అయిపోయే రెసిపీస్ ఏమైనా ఉన్నాయంటే అది ఎగ్గే. బయటికి వెళ్ళి చూస్తే మా బుడ్డదైతే గోల గోల చేస్తుంది.
నాయి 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 ఇదిగో జస్ట్ ఇంకా నేను తీసుకెళ్ళిపోతున్నా.
అసలు ఎంత గోల చేస్తుందో మీరే చూడండి.
ఇటు నా ముక్కు, ఇటు ఇదిగో నా ముక్కు.
మా బుడ్డదానికైతే ఇంట్లో ఉన్న బొమ్మల కంటే కూడా ఇలా పేపర్సే కావాలన్నమాట. సో అంతే video. Thank you for watching.